అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు గునుపూటి శ్రీనివాస్. ఇతనిది భీమవరం. కొద్ది కొద్ది రోజులుగా బెంగళూరులో వర్క్ చేశాడు. ఆ తర్వాత చెన్నైలో వర్క్ చేశాడు సెక్యూరిటీ జాబ్గా. సో తనకు కావాల్సిన సర్వైవల్ కోసం కొన్ని కొన్ని చోట్ల వర్క్ చేశాడు. ఇతని మానసిక పరిస్థితి బాగాలేదు రెండు వేల పదమూడు నుంచి. అయితే ఇతన్ని కొన్ని కొన్ని హాస్పిటల్లో చూపించారు. చూపించిన తర్వాత ఓకే తగ్గిపోయింది, పర్వాలేదులే, ఇబ్బంది ఏం లేదని చెప్పి కొన్ని రోజులు మెడికేషన్ కూడా తీసుకున్నాడు. కొన్ని కొన్ని నేచర్ క్యూర్ హాస్పిటల్స్ లాంటివి ఉంటాయి కదా, సో అలాంటి చోట కొన్ని కొన్ని మెడికేషన్స్ తీసుకున్న తర్వాత అంతా ఓకే అనుకున్న తర్వాత మాత్రమే మనోడు మళ్ళీ జాయిన్ అయ్యాడు బెంగళూరులో. అయితే సడన్గా ఏమైంది తెలీదు, సో జాబ్ మానేశాడు, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మని వాళ్ళ తమ్ముడిని, ఈ ఫోటోలో కనిపిస్తున్నారు కదా, సో వీళ్ళిద్దరిని, వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు ఇద్దరిని కూడా చంపేశాడు కత్తితో అతి దారుణంగా. అతను మాట్లాడిన మాటలు అంటే నిజంగా ఒళ్ళు జలజరిస్తాయి, అట్లా మాట్లాడనమాట. అంటే కత్తితో పొడుస్తుంటే పొట్టలో కత్తి దిగట్లేదు, అయినా సరే దింపేశాను నేను, లోపల దెయ్యం ఉంది, కడుపులో దెయ్యం ఉంది, ఎందుకు చంపావని అడిగితే, లేదు నేనేం నేనేం అనుకుంటున్నానో కూడా వాళ్ళకి, మా తమ్ముడికి మా అమ్మకి ముందే తెలిసిపోతుంది, వాళ్ళు దెయ్యాలంటూ అతను మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి ఆ మాటలు విందాం.
ఆ నా కొడుకు ఎంత కొట్టినా సరే ఆడు స్ట్రాంగ్గా ఉంటున్నాడు.
ఆ.
పొట్ట ఎంత స్ట్రాంగ్గా ఉన్నా అంత స్ట్రాంగ్గా ఉంది. దెయ్యం సార్, పీక్కుతుంటుంది. ఆడు దెయ్యమే సార్, ఆడే కలి అంటారు కదా సార్, ఏదో దెయ్యం సార్ అది.
ఆ. ఆ?
మా తమ్ముడు నేను నిరూపిస్తాను సార్, నేను మనిషిని సార్.
ఆ. ఆ. చంపేశావు ఇద్దరు నేనే.
ఇద్దరిని చంపేశాను, బతుకుతారని భయం వేస్తుంది సార్.
సరే సరే.
దెయ్యాలు సార్ అయ్యి పీకుతుంటాయి సార్. నా మనసులో ఏమైనా చెప్పేస్తున్నాయి విషయాలని. రక్తం స్ట్రాంగ్గా ఉంది, మనసు స్ట్రాంగ్గా ఉంది. అసలు నన్ను ఎలా పీకు పద్దెనిమిది సంవత్సరాలు పీకుతున్నాయి, తొమ్మిది సంవత్సరాలు దొంగ నోట్లు మారుతున్నారు, నా విషయాలు తెలిసిపోతున్నాయి, నన్ను బెదర కొడుతున్నాయి, నలుగురితో మాట్లాడినట్లా నా పిచ్చి అని చెప్తున్నాయి. పిచ్చి అని పద్దెనిమిది రోజులు తిండి కూడా పెట్టట్లేదు నాకు. నా కొంపలో కత్తిచ్చుకుని పొడిచాను సార్, ఇద్దరిని పొడిచాను.
ఏమిచ్చి పొడిచావు ఇద్దరిని? ఉమ్.
ఒకసారి పోస్ట్ మార్టం చేయాలి సార్, అవి మనుషులు కాదు సార్. కడుపులో స్ట్రాంగ్గా ఉంది, అది ఏంటో తెలియాలి నాకు.
సరే వెళ్ళు.
ఎంత ట్రై చేస్తే తెగట్లా, అంత స్ట్రాంగ్గా ఉంది. కౌంటర్ కౌంటర్ ఇంట్లో చేయండి సార్, ధైర్యాన్ని చంపేస్తాయి సార్.
ఏం పేరు మీ అమ్మగారి పేరు?
గునుపూడి మహాలక్ష్మి,
మీ తమ్ముడి పేరు?
గునుపూడి రవితేజ.
మీ నాన్నగారు ఉన్నారా?
మా నాన్న చంపేశాడు సార్ మా తమ్ముడు
ఉమ్.
గునుపూడి శ్రీరాములు.
సరే సరే.
మనుషులు కాదు దెయ్యాలు సార్ ఇవి.
సో విన్నారు కదా, చాలా జాగ్రత్తగా మానసిక పరిస్థితి బాగాలేదంటూ కూడా అతను మాట్లాడుతున్న మాటలు కావచ్చు, చంపేశానా అని చెప్పడం కావచ్చు, అండ్ పక్కా ప్లాన్డ్గా ఒక మానసిక పరిస్థితి బాగాలేని వ్యక్తి ఇంట్లో ఉండి ఒకరిని చంపాడంటే ఒక అర్థం ఉంది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మాట వరకు అనుకుందాం, ఒకరిని చంపాడంటే ఒకరికి తెలియకుండా ఒకరిని చంపాం. కానీ ఒకే ఇంట్లో ఉండి ఇద్దరిని పక్కా ప్లాన్డ్గా చంపాడంటే నిజంగా అతని మానసిక పరిస్థితి బాగాలేదంటారా? మీరు వీడియో చూశారు కదా, మీకేమనిపిస్తుంది? మస్తుగా కామెంట్ చేయండి. సో అయితే హత్య చేసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో వెంటనే పోలీసులకు ఫోన్ చేసి పోలీసుల ముందు నిజం చెప్పేశాడు. ఇలా వీళ్ళు దెయ్యాలు, నేను మంచోడిని, వాళ్ళు చచ్చిపోయి మళ్ళీ వస్తారని నాకు భయం వేస్తుంది, వాళ్ళ పొట్టలో కత్తి దింపుతున్నా కూడా నాకు కత్తి దిగట్లేదు, వాళ్ళు పక్కా దెయ్యాలే, నేను మాత్రం మంచోడిని, వాళ్ళను మళ్ళీ పుట్టి చంపేస్తారేమో, ఎందుకంటే వాళ్ళు దెయ్యాలు కదా, దెయ్యాలకు మరణం ఉండదు అని మనోడు శ్రీనివాస్ చెప్తున్న మాటలు నిజంగా ఆలోచింపజేస్తున్నాయి అందరినీ. నిజంగా అతనికి మానసిక పరిస్థితి బాగాలేదంటే వాళ్ళ చెల్లి ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు మరణం వార్త తెలుసుకున్న వాళ్ళ చెల్లి కూడా భీమవరం వచ్చిన తర్వాత ఆవిడ చెప్పేది ఏంటంటే, లేదు మా అన్నయ్యకి ఇట్లా కొంచెం హెల్త్ మెంటల్ కండిషన్ బాగాలేదు, ఈ మధ్య రీసెంట్గా కొంచెం హెల్త్ కూడా బాగుండట్లేదు, ఎందుకంటే ఆయన కొంచెం ఓవర్ వెయిట్ ఉంటాడు కదా, సో దానికోసం కొంచెం బాగాలేదు అని చెప్పి ఆవిడ చెప్పే ప్రయత్నం చేస్తుంది. కానీ ఎంత మెంటల్ కండిషన్ బాగాలేకపోయినా సరే ఇద్దరిని ఒకేసారి అతని మైండ్ ఏమాత్రం పనిచేయకుండా ఎంత జరిగిందా, ఎంత మెంటల్గా పిచ్చోడైనా సరే ఇంట్లో వాళ్ళని కొంచెం సాఫ్ట్ కార్నర్తో ఉంటాడు. బయట వాళ్ళతో గొడవ పడతారేమో మెంటల్ వాళ్ళు, కానీ ఇంట్లో వాళ్ళతో గొడవ పడి వాళ్ళని పక్కా ప్లాన్డ్గా చంపేసే ప్రయత్నం అనేది నిజంగా నాకు తెలిసిన సినారీస్లో ఎక్కడ కూడా జరగలేదు. సో మీరేమనుకుంటున్నారు కూడా నాకు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.